అబ్బా మిన్ని, నాకు చేతులు బాగా నొస్తున్నాయి, కొన్ని గారెలు వస్తావా?
అదెంత పని అత్త, చిట్కలే చూపిస్తా.
అమ్మయ్యా,
No, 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 no.
గారెలు వస్తుడు కూడా తెలియదు. ఓయ్, నేను ఆఫీస్కి వస్తా.
ఒక నిమిషం ఆగవా? ఇగో ఇందులో ఒక రెండు లక్షలు ఉన్నాయి, పోయేదారిలో బ్యాంకులో డిపాజిట్ చేసి వెళ్ళు.
నాకు డౌట్, ఈ బ్యాగ్ తీసుకుని నేను అటు నుంచి అటు వెళ్ళిపోతే ఏం చేస్తావు?
ఒక్క నిమిషం ఆగు, ఇంకొక రెండు లక్షలు తీసుకొచ్చి ఇస్తా, అవి తీసుకొని మొత్తం తీసుకొని అటే వెళ్ళిపో. లత, ఎల్లుండి అన్న వాళ్ళ ఇంటికాడ ఫంక్షన్ ఉంది కదా, నేను పోయిరా అన్న.
అవును, ఇప్పుడు నువ్వు పోతే నీకు పిల్లలు కలిపి రెండు వేలు కావాలి, నేను పోయేస్తా.
మరి మరి నువ్వు పోతే
ఆధార్ కార్డు చాలు. నేను ఇప్పుడు వెళ్ళి మా ఆయన ఒక క్వశ్చన్ అడుగుతా, అదేంటనుకుంటున్నారా? నీ పెళ్ళయ్యాక నీ లైఫ్లో హ్యాపీగా ఉండే వాళ్ళ పేర్లు చెప్పు అంట. ఇంకేముంది, నువ్వు నా లైఫ్లోకి వచ్చినాక మా ఫ్యామిలీయే కదా, అంత హ్యాపీగా ఉన్నామని చెప్పేసి చెప్తాడు. రండి చూద్దాం.
If you were born between nineteen eighty
ఓయ్, ఒక క్వశ్చన్ అడగలా?
ఏంటి?
నీ పెళ్ళైన తర్వాత హ్యాపీగా ఉండే వాళ్ళ పేర్లు చెప్పు.
ఇంకెందుకు అలా డౌట్ ఏమున్నది? మా అత్త మామ
ఎలా?
నేను పెళ్లి చేసి ఇక్కడికి పంపించారు కదా, నేను పెళ్లి చేసి ఇక్కడికి పంపించారు కదా.
ఓయ్, ఏం చేస్తున్నావు?
ఇలా చూస్తున్నా ఇది
అవును, నేను ఒకటి మధ్యాహ్నం సినిమా చూసిన.
ఏం సినిమా?
ఏం సినిమా అయితే ఏముందిలే, అందులో హీరో హీరోయిన్ ని ఎంత బాగా లవ్ చేస్తాడో తెలుసా? నువ్వు ఒక్కసారి అట్లా నన్ను లవ్ చేసినావా?
ఆ సినిమాలో ఆ హీరోయిన్ లవ్ చేయడానికి ప్రొడ్యూసర్ యాభై కోట్లు ఇచ్చిండు హీరోకి. మరి నేను లవ్ చేస్తే వాళ్ళు ఇస్తారు నాకు? అలాగే సార్, ఓకే. సండే రోజు అనుకుంటున్నాం కదా, వెళ్దాం, కంపల్సరీ వెళ్దాం. వస్తా. ఓకే లత, మా కోలీగ్ ఫోన్ చేసిన ఇంతకుముందే, అందరు కోలీగ్స్ కలిపి సండే రోజు అవుటింగ్ ప్లాన్ చేస్తున్నారట.
ప్లాన్ చేస్తున్నావు కరెక్ట్. ఎంత అవుతుంది?
ఎంత అవుతుంది? ఒక టెన్ థౌసండ్ వరకు అవుతుంది అంతే.
లేవు.
A few moments later.
లత, ఇది ఏదో తెలుగులో రాసున్నా సరిగా అర్థం కావట్లేదు, ఏందో చదువుతావు చెప్పు.
మా అత్త ఆడబిడ్డలు పెద్ద గయ్యాలీలు.
రేపు టూర్కి వెళ్ళాలా వద్దా?
వద్దని చెప్పినా ఇంత ముందే.
చూ వెళ్తా.
వద్దు.
ఒకసారి ఇది తినవా?
మా అత్త ఆడబిడ్డలు పెద్ద గయ్యాలీలు.
వెళ్ళాలా అమ్మా? వెళ్ళాలా మరి?
షట్ షట్.
ఏమైంది పొద్దు పొద్దునే చికాకున్నావు?
దేవుడు కల్లో చెప్పింది గుర్తుకొచ్చి,
ఏం చెప్పిండు?
రోజు నేను పెళ్లి కాకముందు గుడికెళ్ళి దేవుడా నాకు మంచి భార్య నీవు దేవుడా అని చెప్పేసి ఒక రూపాయి గల్లో వేసి మొక్కేవాడిని.
అయితే ఏమైంది?
మళ్ళీ గట్టిగా అడిగిన, దేవుడా నేను ఏం అడిగినా నువ్వు ఏమి ఇచ్చినావు అని చెప్పేసి అడిగినా, నువ్వు ఇచ్చిన రూపాయికి ఈ అమ్మాయి వచ్చింది రా అన్నాడు.
అంటే?
ఎంతైనా అందమైన భార్య దొరకాలంటే నక్కని దొక్కి రావాలి.
నేనే కుక్కను దొక్కినట్టు.
No, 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 no.
ఏంటమ్మా డల్లు కూర్చున్నారు ఇద్దరు, ఏమైందమ్మా?
ఏమో మామ, ఏం అర్థమైతలే. నేను ఒకటి అంటే అత్త ఒకటి అంటుంది పొద్దు నుండి.
నీకు ఎన్నిసార్లు చెప్పినా మీ అత్తకు మైండ్ ముఖాల్లో ఉంటుందని చెప్పి ఆమె ఏమన్నా పట్టించుకోవద్దని చెప్పినా కదా. కాల్స్ ఉంటే ఇప్పుడు ప్రూవ్ చేస్తావు చూడు నువ్వు.
ఊకు చెప్తానా, నా దిమాగ్ ఖరాబ్ చేయకు.
చెప్పినా చెప్పినా దిమాగ్ ముఖాల్లో ఉందని.